పిలవగానే అందుబాటులో వచ్చినందుకు. మనతోటి కృష్ణాంజలి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. కృష్ణాంజలి గారితో మాట్లాడదాం. కృష్ణాంజలి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. హరిరామ జోగయ్య గారికి కూడా నమస్కారం.
మొత్తానికి కృష్ణాంజలి గారు, janasena స్థానాలు ఏవైతే ఉన్నాయో ఈ మధ్య కాలంలో ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై ఈ ఈ ప్రచారానికైతే తెరపడేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. janasena అయితే అరవై నుంచి డెబ్బై స్థానాల్లో పోటీ చేయాలంటున్న ఆలోచనలు అయితే స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
బ్రహ్మనాయుడు గారు, ఈ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇవన్నీ కూడా గ్యాసిప్స్ అని మనం అంటున్నాం కదా.
అవును,
అవి గ్యాసిప్స్ అని అంటే అర్థం ఏమిటి అని అంటే ఎవరు అధికారికంగా చెప్పడం లేదు, ప్రచారం జరుగుతుంది. మరి అరవై డెబ్బైని ఎవరంటున్నారు? బ్రహ్మనాయుడు అంటున్నాడు, చందు శ్రీనివాస్ అంటున్నాడు, కృష్ణాంజనేయులు అంటున్నాడు. ఇవి అధికార్యం అయిపోతే ఎవరైనా సరే జనసేనకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, లేదు అని అంటే నాగేంద్ర బాబు, లేదంటే వాళ్ళ పార్టీ కార్యాలయం, లేదా వాళ్ళ అధికార ప్రతినిధి దాసరి కిరణ్, వీళ్ళు ఏమైనా మాకు అరవై డెబ్బై సీట్లలో మేము పోటీ చేయబోతున్నాం, అడుగుతున్నాం అనే మాట ఎవరి నుంచన్నా వస్తే దాన్ని మనం అధికారికమైనటువంటి ఆలోచన కింద భావించాలి. మీరు చెప్పేది ఖచ్చితంగా గ్యాస్ అనేటువంటి అరవై డెబ్బై పోటీ చేయాలనుకుంటుంది అన్నది గ్యాసిప్ కదా. ఈ గ్యాసిప్ వల్ల నేను ఎందుకు గ్యాసిప్ అంటున్నానంటే, మనం వాటిని గ్యాసిప్ అన్నప్పుడు ఇది కూడా గ్యాసిప్ అవుతుంది. ఎవరో ఒకళ్ళు కనీసమైన అధికార ప్రతినిధి ఒక్కళ్ళు కూడా ఇంతవరకు మాట్లాడాల
లోకేష్
ఇప్పుడు లోకేష్ గారు లోకేష్ గారు మాట్లాడేది ఏదైతే ఉందో ముఖ్యమంత్రి chandrababu గారు అవుతారు అనేది అది గాసిప్ అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ఆల్రెడీ ఇద్దరు కలిసి కూర్చొని పవన్ కళ్యాణ్ గారు chandrababu గారు డిసైడ్ అయిపోయి లోకేష్ గారికి నువ్వు మాట్లాడేసే ముందు ఇంటర్వ్యూలో నువ్వు చెప్పాయని చెప్పారని అనుకోవచ్చా?
మాట్లాడితే ఖచ్చితంగా అది అధికారికమైనటువంటి ప్రకటనగానే తీసుకోవాలి. nara lokesh అనేటువంటి వాడు ఏదో శ్రీనివాస్ చౌదరి మాట్లాడినట్టు కాదు. nara lokesh telugudesam పార్టీలో chandrababu నాయుడు అంత స్థాయిలో నిర్ణయాధికారం కలిగినటువంటి వాడు. కాబట్టి nara lokesh మాట్లాడినటువంటి మాట ఖచ్చితంగా వాళ్ళ పార్టీ నిర్ణయంగానే, వాళ్ళ పార్టీ అభిప్రాయంగానే భావించాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలా తీసుకుంటారు janasena వాళ్ళు, అది వేరే అంశం. నేను అందుకే ఏంటంటే మిమ్మల్ని ఎందుకు గ్యాసిప్ అని మాట అన్నాను అంటే, ఇప్పటికైనా సరే అరవై డెబ్బై సీట్లలో పోటీ చేయాలని అనుకుంటున్నారు janasena. ఈ మూడు నాలుగు రోజుల్లో పవన్ కళ్యాణ్ మొత్తం రివ్యూ చేశాడు. ఆ రివ్యూలో వచ్చినటువంటి అంశాలు ఏమిటి అంటే, రివ్యూలో తీసుకున్నటువంటి అంశాలు ఒకటి, మీరు చెప్పిన ప్రకారంగా పిఆర్పి పదహారు సీట్లు గెలిచింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
పద్దెనిమిది సరే, ఇక్కడ పదహారు, Telangana లో రెండు.
ఆ అదేవిధంగా ముప్పై ముప్పై సీట్లలో ముప్పై సీట్లలో రెండో ప్లేస్ లో ఉన్నారు, తక్కువ ఓట్లతో ఓడిపోయారు. నలభై ఆరు సీట్లు అక్కడే ఉన్నాయి. ఇంకో ఇరవై ఐదు సీట్లు అయితే janasena ఇప్పుడైతే ఆ బలం పుంజుకొని ఉండ ఉండొచ్చు కదా. డెబ్బై సీట్లు అయితే ఇప్పుడు janasena ప్రభావం అంటే గెలవటానికి అవకాశం ఉన్నటువంటి ఉంది అని మీరు అంచనా వేశారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మూడు రోజుల్లో ఒక అంచనా వేశాడు అని అనుకుందాం. మరి ఈ మూడు రోజులు కసరత్తు చేశాడు, బాగా చేసి డెబ్బై వరకు మనం పోటీ చేయొచ్చు అని అనుకున్నాడు అనుకుందాం. నేను అడుగుతాను, మీ prime nine channel ద్వారాగా మీరు ప్రయత్నం చేయండి. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, నాగేంద్ర బాబు, ఇంకెవరైనా సరే ఎస్ మా కసరత్తులో తేలినటువంటి డెబ్బై సీట్లలో మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం, మేము మా మిత్రులైనటువంటి తెలుగుదేశం పార్టీని అడగటానికి రెడీగా ఉన్నాం అని ఎవరైనా ఒకళ్ళు ప్రకటిస్తే ఖచ్చితంగా నేను ఎస్ మంచి ఆలోచన, janasena ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారంగా వెళుతుంది అనేటువంటి దానికి ఖచ్చితంగా మనము డిస్కస్ చేయొచ్చు.
ఎవరు చెప్పాలి వీళ్ళు?
ఆహా ఎక్కడెక్కడ గెలుస్తారు ఏంటి, అప్పుడు డిస్కషన్కి వెళ్దాం. మరి ఒక గాసిప్ కి ఇంకొక గ్యాసిప్ పరిష్కారం కాదు. ఇక్కడ కావాల్సిన
అంటే అంటే ఇప్పుడు janasena telugudesam ఎన్నైతే కేటాయిస్తుందో అన్ని సీట్లు నోరు మూసుకొని పోటీ చేసిద్దంటారా?
గత్యంతరం లేకుండా, గత్యంతరం లేకుండా అని చెప్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను సీరియస్ గా చెప్తున్నానండి ఈ మాట.
ఇది అది దాసరి ఆయన అడగ, ఆయన్ని స్పందించమనండి,
గత్యంతరం లేకుండా ఎవరు అనంటే కృష్ణాంజనేయులు బ్రహ్మనాయుడు మాట్లాడితే కుదరదు, పవన్ కళ్యాణ్ అడగండి. పవన్ కళ్యాణ్ అడుగుతాడా అని మీ బ్రహ్మనాయుడు మీ మీ జర్నలిజంలో మీరు పవన్ కళ్యాణ్ డెబ్బై సీట్లు కావాలని నేను అడుగుతున్నానని పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా చెప్తే నేను మీకు నేను మన ఇద్దరి మధ్య నేను ఒక ఫ్రెండ్లీ ఛాలెంజ్ చెప్తున్నాను.
ఈయనకి చెప్పాలా
నేను డెబ్బై సీట్లు అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ వద్దండి, వాళ్ళ అధికార ప్రతినిధిని చెప్పానండి ఎవరినైనా సరే, డెబ్బై సీట్లు మేము అడుగుతున్నాం తెలుగుదేశం పార్టీ మా పొత్తులో అని అడిగితే అని అంటే నేను మీకు సన్మానం చేస్తా మీ ఛానల్కి వచ్చి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ముందు మనకు
అంటే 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 ఒక్క నిమిషం కృష్ణ కృష్ణాంజలి గారు, మీకు అంత నమ్మకం ఏంటి డెబ్బై సీట్లు అడుగుతున్నాను అంటే?
అంటే ఏంది ఆయన నమ్మకం ఏంటి?
ఆ ఎందుకు అంటే చెప్తానండి. ఇందాక చెప్పారు కదా మన హరిరామజోగయ్య గారు పెద్ద మనిషి అని, ఆయన ఒక పెద్ద లిస్ట్ చేశారు కదా, పెద్ద ఇవన్నీ ఈ నియోజకవర్గం. నా సమస్య ఏమిటి అని అంటే మనం ఎన్ని అరుచుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా మనము janasena కాదు, చందు శ్రీనివాస్ janasena కాదు, కృష్ణాంజనేయులు janasena కాదు, బ్రహ్మనాయుడు అసలు జనసేనకే సంబంధం లేదు, ఆయన ఒక జర్నలిస్ట్. హరిరామ జోగయ్య గారు ఆయన ఒక పెద్ద మనిషి, ఒక కాపు సంక్షేమ సేనకు సంబంధించిన ఆయన ఎప్పుడో చెప్పారు, నేను గౌ గౌరవంగా వాళ్ళకి ఒక సలహాదారుడిగా ఉంటాను janasena నుంచి ఆకాంక్ష ఇది నాదండి.
రైట్ రైట్ ఇక్కడ ఇంకా ఇక్కడ సరే ఇంకొక ఒక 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 సందేహ సందేహాన్ని నివృత్తి చేయండి.
ఎవరు మాట్లాడాలి, janasena మాట్లాడాలి.
janasena అధినేత పదే పదే గౌరవప్రదమైన పొత్తులుంటేనే పోటీ చేస్తాను కానీ జన సైనికుల గౌరవాన్ని తగ్గించే పొత్తులకి నేను వెళ్ళను అన్నాడు. అంటే గౌరవప్రదమైన పొత్తులు అంటే ఏంటి మీ దృష్టిలో? పద్దెనిమిది సీట్లు ఇరవై సీట్ల గౌరవప్రదమైన పొత్తులు అంటే
ఎస్, మీరు గౌరవప్రదమైనటువంటి సీట్లు అంటే ఖచ్చితంగా డెబ్బై సీట్లు పైన అండి, ఖచ్చితంగా డెబ్బై సీట్లు పైన.
మరి ఇంకా అంతకుమించి ఏం చెప్పాలి కృష్ణాంజలి గారు?
దాన్ని అదే మాట మీద నేను అదే మాట మీద మీరు పవన్ కళ్యాణ్
అంతకుమించి ఏం చెప్పాలి? మీరే చెప్తున్నారు, రెండు రెండు యాంగిల్లో మీరే చెప్తున్నారు. గౌరవప్రదమైన పొత్తులు అంటే ఏంటంటే డెబ్బై సీట్ల పైన, అదే కదా janasena అధినేత చెప్తుంది.
నేను అదే చెప్తున్నాను బ్రహ్మనాయుడు గారు, నేను చెప్పే దాంట్లో చాలా క్లారిటీ ఉంది, మీరు అర్థం చేసుకోండి. నేను కన్ఫ్యూజన్ లో లేను. డెబ్బై సీట్లు అనేది గౌరవప్రదం, డెబ్బై పైన సీట్లు కూడా గౌరవప్రదం. అయితే ఎవరు అడగాలి అని అడుగుతున్నా నేను. మీరు చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గౌరవప్రదమైనటువంటి సీట్లు అయితేనే పోటీ చేస్తాను, మా వాళ్ళకి అగౌరవం అయితే పోటీ, ఏ సీమాట నేను పవన్ కళ్యాణ్ నుంచి కావాలని అడుగుతున్నాను. బ్రహ్మనాయుడు మీకు చేత అయితే, మీరు కైనా అవకాశం ఉంటే పవన్ కళ్యాణ్ ఇంటర్వ్యూ చేయండి, యాక్సెస్ ఉంది కదా మీకు. దాసరి కిరణ్ కి పాపం ఇంటర్వ్యూ దొరకపోవచ్చేమో, ఎందుకోసం అంటే మీకు ఇంటర్వ్యూ దొరకొచ్చేమో.
దాసరి
డెబ్బై సీట్లు అడగండి గౌరవప్రదము, మీరు చెప్పారు కదా పవన్ కళ్యాణ్, ఇలా అడగండి అని అడిగి చెప్పండి. అడిగితే నిజంగా కన్నా telugudesam ఇవ్వనన్నది అనుకోండి, తెలుగుదేశానికి నష్టం అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు అనంటే చాలా స్పష్టంగా ఈ రోజున జన సైనికుల్లో ఉన్నటువంటి స్పష్టత ఒకటేనండి, చాలా క్లారిటీగా ఉన్నారు జన సైనికులు. జనసేనానికి క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఆయన క్లారిటీ ఇచ్చే వరకు చెప్పలేను నేను. జన సైనికుల్లో ఉన్న క్లారిటీ ఏందో నేను చెప్తాను. రేపొద్దున తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఏసి పెట్టుకో, మేము ఒప్పుకుంటాం. ఎట్లా అని అంటే నువ్వు మేము అనుకునేటువంటి విధంగా గౌరవప్రదమైనటువంటి సీట్లు డెబ్బై సీట్లు పైగా మీరు అడగాలి, సాధించాలి. అదే విధంగా ముఖ్యమంత్రి కావాలి, పవర్ షేరింగ్ కావాలి. ఇవి రాలేదు అంటే మేము జనసేనకు మాత్రమే ఓటేస్తాం, మేము telugudesam ఓటేయమనేటువంటి ఒక మాట ఈరోజు స్పష్టత వచ్చేసింది.
అవును,
ఆల్రెడీ అది నాతో చాలా మంది మాట్లాడారు, చాలా మంది
అది వాస్తవం, అది వాస్తవం. అది ఆల్రెడీ
వాస్తవం.
కీలకమైనటువంటి వాళ్ళు కూడా మాట్లాడారు.
tdp Janasena అధిష్టానాల దగ్గర కూడా ఈ నివేదిక ఉంది.
అయితే నేను నేను అందుకని చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా ప్రజల ఉన్నటువంటి అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేటువంటి, నేను అభిప్రాయాన్ని మార్చేటువంటి ఉద్దేశం.
ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం కృష్ణాంజలి గారు, కృష్ణాంజలి గారు ఒకవేళ ఒకవేళ
ఇది ఇది ఎవరికి నష్టం? telugudesam పార్టీకి నష్టం, జనసేనకు నష్టం ఏముంది?
కృష్ణాంజలి గారు ఈ ఎస్ కృష్ణ ఈ గ్యాస్ అనే ఏదైతే అంటున్నారో ఇరవై నాలుగు సీట్లు ఇరవై ఆరు సీట్లు అనేది ఇంకా ఎవరు డిక్లేర్ చేయలేదు. ఒకవేళ ముప్పై సీట్లలో జనసేనకి పోటీ చేస్తానికి janasena అధినేత ఒప్పుకున్నారు అనుకోండి, Janasena party vote bank Telugu Desam పోటీ చేసే స్థానాల్లో కంప్లీట్గా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందా, లేదా ఏ మేరకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ కాదు. ఎన్నికలకు ముందే రెండు కూటమిల మధ్య తీవ్రమైనటువంటి జన సేనాని మీదనే తీవ్రమైనటువంటి వ్యతిరేకతనే జన సైనికులు ప్రదర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగని janasena ఓట్లు వేయమన్నారు వాళ్ళు, janasena ఎక్కడ పోటీ చేసినా వాళ్ళు ఓట్లు వేస్తారు, తెలుగుదేశానికి ఓట్లు వేయమంటారు. ఆ విధమైనటువంటి ఒక విచ్ఛిన్నం జరిగితే ఒక పొత్తు పెట్టుకొని ప్రయోజనం ఏముంది దానివల్ల?
ఉపయోగం లేదు కదా.
అది ఒకవేళ ఈ విధమైనటువంటి ప్రకటన janasena
సో సో కృష్ణాంజలి గారు కృష్ణాంజలి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు అన్నట్టు janasena పోటీ చేసే స్థానాల్లో జన సైనికులు janasena ఓటేస్తారు, telugudesam పోటీ చేసే స్థానాల్లో వారు ఓట్లు వేసే పరిస్థితి ఉండదన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి telugudesam janasena పోటీ చేసే స్థానాల్లో ఓట్లేస్తుందా?
ఖచ్చితంగా వేయరు. ఎందుకంటే వాళ్ళ కేడర్ కూడా, వాళ్ళకేమైనా వాళ్ళకు రోషం లేదా, వాళ్ళకు రోషం లేదా, పౌరుషం లేదా, వాళ్ళకు కూడా ఉంది.
పొత్తు పెట్టుకుని ఉపయోగం ఏముంది మరి? ఇంకా
అందుకని వాళ్ళు కూడా వేయరు. అందుకని పొత్తు పెట్టుకో
ఏమో ఇక్కడ నాకు నాకు ఒకటి అనిపిస్తా ఉంది కృష్ణాంజలి గారు, ఆ రెండు పార్టీలు బ్రేక్
ఇప్పుడు కిరణ్ చెప్పాలా, tdp చెప్పాలా? మళ్ళీ వైసీపీ
మీరు యాక్సెస్
చేయడానికి.
మీరు ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తా ఉంది.
అందుకనే పొత్తుల విషయం అనేటువంటిది ఎప్పుడు కూడా టూ ప్లస్ టూ ఫోర్ అనేటువంటిది కాదు రాజకీయాల్లో. టూ ప్లస్ టూ అనేటువంటిది రేపు పొద్దున టూ కావచ్చు, లేదా జీరో కూడా కావచ్చు.
అవును,
అందుకని పొత్తుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్
ఖచ్చితంగా nara lokesh ప్రకటన తర్వాత janasena telugudesam పొత్తు మధ్య బీటలు వారినటువంటి పరిస్థితి ఇది, ఓ కనపడనటువంటి ఇది నివురు గప్పినటువంటి నిప్పు, తుఫాను ముందు ఉన్నటువంటి ప్రశాంతత.
రైట్, అవును.
ఖచ్చితంగా telugudesam పార్టీ ఇది సరిదిద్దుకోకపోతే మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మాట్లాడటం లేదు కదా, janasena నాయకులు మాట్లాడటం లేదు కదా అంటే సమస్య లేనట్టు కాదు. ఆయన మాట్లాడడం మాట్లాడలేనటువంటి బలహీనత ఏమిటో పవన్ కళ్యాణ్కే తెలియాలి, లేదంటే బ్రహ్మ.